Welcome to R5TV news. Alluri Sitaramaraju జిల్లా అరకువేలి మండలం చిన్నలబుడుగ పంచాయతీ పలకగుడి గ్రామంలో కాఫీ బోర్డు అధికారులు AD Lucky Bonju Babu, Araku Valley junior liaison officer VV KM Lakshmi, horticulture officer Jayalakshmi, స్థానిక సర్పంచ్ బురడి ఉపేంద్ర పాల్గొని వారు మాట్లాడుతూ కాఫీ పళ్లను బెర్రీ బోరర్ పురుగు దాడి చేస్తుందని, బెర్రీ బోరర్ పురుగు కొత్తగా వచ్చిందని గుర్తించారు. కాఫీ ఫలాలను తింటుందని చెప్పారు. గతంలో కాఫీ ఫలాలకు పురుగులు అనేదే లేదని అన్నారు. ఈ పురుగు వల్ల కాఫీ ఫలాలకు గుడ్లు పెట్టడం జరుగుతుందని, ఆ పురుగు గుడ్లు ఫలదీకరణ చెంది ఫలాలను పాడు చేస్తుంది. బెర్రీ బోరర్ అనే పురుగు 50 గుడ్లు పెడుతుందని వివరించి చెప్పారు. కాఫీ రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉందని అవగాహన చేశారు.
అనంతరం కాఫీ పండ్లను ఎచ్చరా పెట్టిన వేడి నీళ్ళలో ముంచి 3 నిమిషాల తర్వాత బయటకు తీసి ఒక డ్రమ్ములో పెట్టుకోవాలి. డ్రమ్ములో పెట్టిన తర్వాత ఆ కాఫీ పళ్ళు వేడిగా ఉండడం వలన పురుగు చనిపోతుందని రైతులకు అవగాహన కార్యక్రమం ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాఫీ బోర్డు అధికారులు, స్థానిక సర్పంచ్ బురిడి ఉపేంద్ర, స్వాబి దొన్న, శ్రీరాగం సువర్ణ, స్థానిక రైతులు పాల్గొన్నారు.
ఇది కోసిన తర్వాత ఈ విధంగా వేడి నీళ్ళలో ఒక 2-3 నిమిషాలు ముంచడంలో ఆ పురుగులోకి వేడి నీళ్ళు వెళ్ళి చచ్చిపోతుంది అనమాట. ఇలా చచ్చిపోయాక మనం ఏం చేస్తామంటే ఈ పళ్ళుని ఒక డ్రమ్ములోనో ఏదో వేస్తే ఇంకా అందులో వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడికి పురుగులు ఏవైనా బయటకు వచ్చినా కూడా చనిపోతాయి. దీన్ని అన్నీ కూడా రేపు మనం అవి డిస్మాంటిల్ చేస్తాం. ఇది మనం వాడుకోవడానికి కానీ ఎండబెట్టుకోవడానికి కానీ వాడుకోకూడదు. నా పేరు, అందరికీ నమస్కారం అండి. నా పేరు VVKM Lakshmi, junior liaison officer, coffee board Araku valley. ఇప్పుడు ఇక్కడ మన ఏడీ కాఫీ గారు కూడా రావడం జరిగింది. మేమందరూ ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యామంటే, ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో పక్కన ముగ్గుడి అనే గ్రామంలోని బెర్రీ బోరర్, కాఫీ బెర్రీ బోరర్ని నోటీస్ చేయడం జరిగింది. దానికోసం రైతులకి ఒక అవగాహన ఇద్దామని మేము ఇక్కడ నోటీస్ చేసిన వెంటనే మా హెడ్ ఆఫీస్కి ఇన్ఫామ్ చేయడం అయింది. మా రీసెర్చ్ స్టాఫ్ వచ్చి మొత్తం అందరు లైజన్ వర్కర్లు, ఈ 11 మండల లైజన్ వర్కర్ ఈ ఒక్క అరకు వ్యాలీలో వచ్చినప్పటికీ కూడా 11 మండలాల లైజన్ వర్కర్లు కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది కండక్ట్ చేశాము. సో అందరికీ కూడా దీనికోసం అవగాహన ఉంది. ఇప్పుడు ఈ విలేజ్లో ఈ రైతు తోట, ఈవిడ పేరు సువర్ణ, ఈవిడ తోటకి ఎక్కువగా చాలా ఎక్కువగా నోటీస్ చేయడం వల్ల మేము ఏం చేసామంటే ఈవిడ ఒక్కరితో పాటు రైతులతో కూడా కలిసి ఇప్పుడు ఇది పండిన వరకు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ చుట్టుపక్కల గ్రామాలకి కూడా అది వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ స్టేజ్లోనే దీన్ని అంతం చేద్దామనే ఉద్దేశంతో మేము అందరం కలిసి ఇక్కడ ఈ పళ్ళుని సామూహికంగా హార్వెస్ట్ చేసి దీన్ని నిర్మూలించడానికి కృషి చేయడానికి వచ్చాము. ఈ కాయలన్నీ ఇప్పుడు కోసి వెంటనే మేము హాట్ వాటర్లో ఒక 2-3 మినిట్స్ ఉంచి తర్వాత ఒక డ్రమ్ములో ఉంచి ఆ కాయలు ఇంకా మరి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్లకుండా మేము వెంటనే అవి బయట గొయ్యి తీసి కప్పడం అది చేస్తాము. తర్వాత అదే విధంగా ఇప్పుడు ఈ విలేజ్లో ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ఇక్కడ నుంచి ఫ్రూట్ అనేది బయటికి వెళ్లకుండా మేము చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫ్రూట్ వెళ్ళడం వల్ల ఏంటంటే అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఆ ఫ్రూట్లో ఏ బెర్రీ ఉన్నా లేకపోయినా కూడా ఆ బోరర్ ద్వారా ఇంకొకరు నష్టం రాకుండా ఇక్కడ మాకు మా ఏడీ గారికి సమక్షంలో కానీ మా కాఫీ బోర్డు సమక్షంలో కానీ తెలియకుండా ఇక్కడ ఫ్రూట్ ఎక్కడికి రైతులు అమ్మకూడదని చెప్పి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పాము. ఈ బెర్రీ బోరర్ అనేది మనకు అసలు ఎప్పుడు ఆంధ్రాలో అనేది లేదు. ఈ సంవత్సరం చూసాము కాబట్టి దీన్ని సాధ్యమైన త్వరగా అరికట్టడానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం. అదేవిధంగా మేము ఇలాంటి ట్రాప్స్ కూడా ఒక ఎకరంలో 10 ట్రాప్స్ కూడా పెట్టాము. ఈ ట్రాప్స్ ఏంటంటే ఆ బోరరు తిరుగుతూ తిరుగుతూ ఎగురుతుంది కాబట్టి అదొక రెక్కల పురుగు కాబట్టి ఈ ట్రాప్స్ లో కూడా పడే అవకాశం ఉంది. అన్ని విధాలుగా దాన్ని నివారించాలని చర్యలు తీసుకుంటున్నాం.
నా పేరు బురుడి ఉపేంద్ర, చిన్నప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు చిన్నప్పుడు గ్రామ పంచాయతీలో పకనకుడి గ్రామంలో కాఫీ తోటలో సందర్శించడం జరిగింది. అయితే కాఫీ తోటలో ఐటీడీఏ వారు తరపు నుంచి కాఫీ తోటలో రాగానే ప్రతి ఒక్క కాఫీ పళ్ళులో పురుగులు పట్టడం జరిగింది. అసలు ఈ సీజన్లో కాఫీ అనేది పండదు. కాఫీ పంటకు వచ్చే సమయంలోనే ముందుగానే 2 నెలల ముందుగానే కాఫీలో పొరి బోరన్ అనే పురుగు సోకడం వల్ల ప్రతి ఒక్క కాఫీ రైతులకి ఈ సంవత్సరం చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఐటీడీఏ వారు ప్రతి ఒక్క రైతుని మీ కాఫీ తోటల్లో పురుగు సోకడం జరిగింది, మీరు ప్రతి ఒక్కరు కూడా దాన్ని గుర్తించి మీ కాఫీ పళ్ళుని ఇప్పుడే ఏరేయండి, లేదంటే పక్క రైతులది కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది అని గ్రామస్తులతో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అసలు కాఫీ పండదు, అయినా పండిపోతుంది. కాబట్టి అసలు ఎందుకు పండిపోతుందని చూడగానే లోపల బెర్రీ బోరన్ అనే పురుగు ఉంటుంది. ఈ యొక్క పురుగు ఒకే ఒక పురుగు 50 గుడ్డును పెట్టి అది పెట్టడం వల్ల కాఫీ తోటలో ప్రతి ఒక్క గుత్తులో కూడా నష్టం జరుగుతుంది. అది ఒక మొక్క నుంచి ఇంకో మొక్క అలాగా తోట మొత్తం సంక్రమిస్తుంది కాబట్టి తోట మొత్తం నష్టపోతుంది. దీన్ని ఐటీడీఏ వాళ్ళు గుర్తించి రైతుల్ని అవగాహనపరచడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మన ఏజెన్సీ అల్లూరి సీతారామ జిల్లా మొత్తం ప్రతి ఒక్క రైతు కూడా మీ మీ తోటల్లో ప్రతి ఒక్కరూ వెళ్ళి రైతులు సందర్శించి మీ యొక్క కాఫీని మీరు కాపాడుకోవాలని చిన్నప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ గుడ్డు ఉపేంద్ర మీకు తెలియపరచడం జరుగుతుంది.
నమస్కారం సారు.
నా పేరు స్వామి దొన్ను గారు, మాజీ ఎంపీటీసీని నేను. నా ఊరు పక్కనకుడి గ్రామము, చిన్నాలపూడి పంచాయతీ, అరకువేలి మండలము, అల్లూరి జిల్లా. మా సోహ గ్రామంలో ఇక్కడ ఏమొచ్చిందంటే, ఏమి జరుగుతున్నాయంటే, కాఫీ తోటలో పురుగులు పట్టి చాలా హాన్యం జరుగుతుంది సారు. దానివల్ల ఐటీడీఏ స్టాఫ్, కాఫీ రైతు, కాఫీ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ చూసి, ఇది మాత్రం ఉంటే చాలా నీకు ప్రమాదకరం అని మొత్తము పురుగులు పట్టింది పట్టాలింది మొత్తం తీస్తున్నాను. ఆయన మనం మొత్తం కలిపి తీస్తున్నాను. ఇది ఉంటే మాత్రంకి రైతులకి నీకు వచ్చే సంవత్సరం నుంచి ఏమి మిగిలదు, మీకు ఏమి దొరకదు అనేసి ఐటీడీఏ స్టాఫ్ వాళ్ళు జేడి గారు, ఏడి గారు వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చి ఇది మొత్తం ఏరుతున్నాము. దానివల్ల మనము ఎందుకంటే ఈ సంవత్సరం ఏరి దానికి ఉడకబెట్టి భూమిలో పాతిస్తున్నాం. అయితే ఈ సంవత్సరము మన జీవితము ఉపాధి ఎలాగ బ్రతకాలా అనేసి గవర్నమెంట్ ఐటీడీఏ గారికి మాత్రంకి ఈరోజు నేను దొన్ను గారిని మాజీ ఎంపీటీసు తెలియపరుస్తున్నాం. మాకు ఏమైనా ఐటీడీఏ నుండి నాకు సాయం మాత్రం కొద్దిగా లేకపోతే మనం నష్టపోతామని ఐటీడీఏ గవర్నమెంట్కి పదే పదే మనం ఈ దినం చెప్పగలుగుతున్నాము. ఈ కాఫీ గురించి ఈ పురుగులు పట్టిన వల్ల మన అరకువెల్లి మండలము చిన్నప్పుడు పంచాయతీ జనాలంతా కాఫీ రైతులంతా నష్టపోతున్నామని ఐటీడీఏకి ఈరోజు తెలియపరుస్తున్నాం. మా మనవి ఈరోజు చెప్పబడుతున్నామంటే ఈ మనవి తెలుసుకొని మాకు ఏమైనా ఐటీడీఏ నుండి నాకు సాయం కావాలని నాకు మనవి.